నమస్తే, అరణ్యవాసి న్యూస్, మీ అశోక్ లాల్. వార్త ఆగదు, నిజం దాగదు.
ముండా గారికి జోహార్, జోహార్. జైపాల్ సింగ్ ముండా గారికి జోహార్, జోహార్. జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఐక్యత! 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 జైపాల్ సింగ్ ముండా గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. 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 జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
ఒకరు ఉంటారు. మరి ఈరోజు చాలామంది ఈ అధికార పార్టీలు అంటప్పటికల్లా అగ్రవర్ణాల పార్టీలు. మరి ఆ పార్టీకి మనం 40 సంవత్సరాల నుంచి మనం సేవ చేసుకుంటూ వస్తున్నాం, కానీ మన సమస్యలు ఎలాగ ఉన్నాయి, మన యొక్క పరిస్థితులు ఎలాగ ఉన్నాయి, మరి ఇక్కడ లబ్ధి పొందిన వాళ్ళు ఎవరంటే ఇంకా మీకు అందరికీ తెలుసు. కాబట్టి మరి ఈ ఆదివాసీ ప్రాంతంలో అధికార పార్టీలు ఉన్నాయి, చాలా పార్టీలు ఉన్నాయి. మనం ఈ పార్టీలకి మనం ఆదివాసులంతా కొమ్ము కాస్తూ వస్తున్నాము. మరి ఇప్పుడు మనకు ఒక స్పేస్ ఏర్పడింది. మన సమస్యలపై, మన చట్టాలపై మనం సాధించుకోవాలంటే మనకు ఒక పార్టీ కూడా అవసరం వచ్చింది. మరి మన వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా కొంత అవగాహన వచ్చి మరి మా రంపచోడవరం ఏరియా పోలవరంలోన జిల్లాలోనైతే భారత ఆదివాసీ పార్టీ భారీ ఎత్తున బలోపేతమైంది. అన్ని మండలాల నుంచి కార్యదర్శులు, మండల అధ్యక్షులు, కార్యకర్తలు ఇలా చూసుకుంటే భారీ ఎత్తున భారత ఆదివాసీ పార్టీ బలపడింది. మరి ఎందుకు అక్కడ ఇంత బలపడి ఉందని అడుగుతుంటే, మన సమస్యలపై కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళ 70% మన ఆదివాసులే ఉన్నాం. మరి మన సమస్యల గురించి ఎందుకు మాట్లాడటం లేదు? మరి ఎందుకు అదర్ పార్టీ?
మరి జైపాల్ సింగ్ ముండా జయంతి సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి జైపాల్ సింగ్ ముండా గారు 1903లో జార్ఖండ్లో జన్మించారు. అంటే ఇప్పుడున్న జార్ఖండ్, గతంలో బీహారు రాష్ట్రం ఉండేది. అక్కడ జన్మించిన తర్వాత ఆయన ఒక క్రిస్టియన్ మిషనరీలో చదువుకున్నారు. క్రిస్టియన్ మిషనరీలో, మాస్టర్ కూర్చో. క్రిస్టియన్ మిషనరీలో చదువుకొని తర్వాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళారనమాట. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడే పెద్ద చదువులు చదివి, అప్పుడు అంటే ఇప్పుడు IAS ఎలాంటిదో అప్పుడు ICS అని, Indian Civil Service అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు పెట్టిన దాంట్లో సెలెక్ట్ అయ్యి ICS ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యారు. ICS ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యి ICSని కూడా రిజైన్ చేసి, అంటే IASని రిజైన్ చేసి భారతదేశంలో జాబ్ రిజైన్ చేసి హాకీ ప్లేయర్గా కూడా 1926లో ఆయన హాకీ ప్లేయర్, దానికి కెప్టెన్గా కూడా పనిచేశారు మన దేశం నుంచి. Hockey player, hockey bat అక్కడి నుంచి వచ్చింది. మన పార్టీ యొక్క గుర్తు ఆయన్ని బేస్ చేసుకొని మనం చేస్తాం. తర్వాత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రచనా కమిటీ, రాజ్యాంగ రచనా కమిటీకి అధ్యక్షులుగా ఉంటే ఆ కమిటీలో జైపాల్ సింగ్ ముండా గారు కూడాను ఆదివాసుల నుండి ఒక సభ్యులుగా ఉండారన్నమాట. ఈయన ఉండి 5వ, 6వ షెడ్యూల్, ఈరోజు మనం ఏదైతే రక్షణ కావాలంటుందో ఆదివాసులకి రాజ్యాంగంలో కల్పించిన 5వ, 6వ షెడ్యూల్. అంటే 5వ షెడ్యూల్ అంటే తెలుసు, మన దగ్గర ఉన్న 10 రాష్ట్రాల్లో 5వ షెడ్యూల్ ఉంటుంది. అలాగే నాన్నగారు వినండి, ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న దాంట్లో 6వ షెడ్యూల్ ఉంటుంది.